ఓర్పా వెళ్ళిపోయింది. She gone. ఎందుకయ్యా ఆమె వెళ్ళిపోయింది అంటే, వినండి, చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. ఆమె వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే, రెండో ప్రధానమైన కారణం, మైండ్లో నిర్ణయం, సరైన నిర్ణయం చేసుకోలేదు. She has no stability in a mind. ఒక సరైన స్ట్రాంగ్ ఫర్మ్ డిసిషన్ తీసుకోలేదు ఆమె. ఏదైనా కానీ అతని ఖచ్చితంగా వెంబడించే ఉంటాను అన్న తీర్మానం ఆమెకు లేదు. She was diluted. ఆమెకు ఆ సరైన తీర్మానం లేకపోవడం వలన, సమస్య వచ్చినందువలన ఆమె ఏం చేసిందో తెలుసా? అన్నీ వదిలిపెట్టి పోవాల్సి వచ్చింది. స్ట్రాంగ్ డిసిషన్ లేదు. అయితే తీర్మానం, సరైన తీర్మానం రూతు చేసింది. ఏది ఏమైనా సరే, నువ్వు కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, కదిలే ముచ్చటే లేదు. స్తోత్రం చెప్పగట్టిగా ఆమెన్. అసలు కదిలే ప్రసక్తి లేదు. మైండ్లో తీర్మానం చేసేసుకుంది. అలాంటి తీర్మానం నువ్వు చేయగలిగితే ఏ సమస్య, ఏ శోధన ఏనాడు కూడా వేరు అవ్వటానికి వీలు లేదు. ఆమెన్, హల్లెలూయా.